పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. భారతదేశ యూత్ దేశ జనాభాలో 100కి 60% అని కనపడతా ఉంది. సో వాళ్ళకి ప్రపంచాన్ని మార్చే శక్తి ఉందని నమ్ముతా ఉన్నాం. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, స్టార్టప్లు, పరిశోధనా రంగం, అంతరిక్ష విజ్ఞానం, ఆర్మీ, ఇట్లా ఒక రంగం కాకుండా అన్ని రంగాలు, లేకపోతే innovations, science and technology, agriculture, industrial, వివిధ రంగాలకు సంబంధించి మనం దేశంలో మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు ఈ దేశ ఈనాటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటారు. ఆ భారతీయ పౌరులు యువకులే భారతదేశ నవనిర్మాణానికి కీలకం. యువకులు అని చెప్పలేను, యువతే కీలకం అనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటున్నాను, చెప్పుకుంటా ఉన్నాను సోదరులారా, సోదరిమణులారా. సో ఇట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళు రాజకీయాల్లో కూడా రావాల్సిన అవసరం అయితే ఉందనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఇన్ని రంగాల్లో రాణిస్తున్నటువంటి యువత రాజకీయాలంటే అక్కడ వంశపారంపర్యం, అవినీతి, డబ్బున్నోళ్ళదే రాజ్యాంగం ఉన్నది. సో సామాన్య యువతకు అవకాశాలు లేకుండా పోయినాయి. నైపుణ్యానికి ప్రయారిటీ లేదు, నీతికి ప్రయారిటీ లేదు, డబ్బుకే ప్రయారిటీ ఉంది, మందు పోసేవాడికి ప్రయారిటీ ఉంది, అక్రమంగా సంపాదించేవాడికి ప్రయారిటీ ఉంది. సో ఎథిక్స్ లేనటువంటి సమాజాన్ని మనం చూస్తాం. ఎన్నికల టైంలో డబ్బులు ఇవ్వటం, మందు పోయటం, ఫ్రిడ్జ్ ఇవ్వటం, టీవీ ఇవ్వటం, గిఫ్ట్లు ఇవ్వటం, ఆర్టికల్స్ ఇవ్వటం, వివిధ తాయిలాలు ఇవ్వటం, ఆ విధంగా ప్రజాస్వామ్యాన్ని ధనస్వామ్యం చేసేటటువంటి పరిస్థితి మనం చూస్తాం. యువత అందుకోసం దేశంలో సుమారుగా 90-91 కోట్ల పైగా ఓటర్లు ఉంటే సుమారుగా 30-32 కోట్ల, 30 నుంచి 32 కోట్ల ఓటర్లు ఓటు వేయడానికి రాలేదు. అంటే దాదాపు 30 కోట్లకు పైగా అంటే మీరు అర్థం చేసుకోండి, సుమారుగా కొన్ని దేశాల జనాభా అది, కొన్ని చిన్న చిన్న దేశాల జనాభా 5 కోట్లు 10 కోట్లు ఉన్న దేశాలు కూడా చాలా ఉన్నాయి. సో అంతమంది ఓటర్లు ఓటేయలేదంటే అది దేశ ప్రజాస్వామ్యం నిజంగా పరిడవిల్లుతుందా అనేది ప్రశ్న. అంటే మూడింట ఒక వంతు అసలు ప్రజాస్వామ్యం ఎన్నికల్లోనే పాల్గొకుండా ఉంటే సో వీళ్ళకి ఓటేసిన దానిగా టైం వేస్ట్ ఎందుకు అనే పరిస్థితి. డబ్బులు ఇస్తే తీసుకొని కూడా ఓటైన వాళ్ళు ఉన్నారు, ఎప్పుడు ఓటైన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ ఓటు వేసే రోజు ఏదైతే ఉన్నదో అదొక సెలవు రోజుగా, అదొక సెలవు దినంగా, అది టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళే రోజుగా మనకి కనిపిస్తూ ఉన్నది అనేది నేను తెలియజేసుకుంటున్నాను. ఓటర్లను మభ్యపెట్టడం, ఓటుకు 500 ఇవ్వటం, ఓటుకి 1000 రూపాయలు ఇవ్వటం, ఓటుకి 2000 ఇవ్వటం, ఓటుకి 3000 ఇవ్వటం, ఓటుకి 4000 ఇవ్వటం, ఓటుకి 5000 ఇవ్వటం, సో ఓటుకి ఫ్రిడ్జ్ ఇవ్వటం, ఓటుకి కూలర్ ఇవ్వటం, ఓటుకి ఫ్యాన్ ఇవ్వటం, ఓటుకి చీర ఇవ్వటం, ఓటుకి సారీ ఇవ్వటం, ఓటుకి కూలర్ ఇవ్వటం, ఓటుకి నోటు ఇవ్వటం. సో ఇది మనం చెప్పలేకుండా ఉన్నది. అది ఎటు నుంచి ఎటైనా జరుగుతూ ఉంది. మీ వాడికి ఉద్యోగం ఇప్పిస్తాం వాడని, మీ వాడి కాడ జాబ్ చూపిస్తామని, ఆ సాఫ్ట్వేర్ కంపెనీలో పెట్టిస్తాం, మీ వాడిది బీటెక్ అయిపోగలేనంటాం, లేకపోతే సైన్స్ అయితే సైన్స్ విభాగాల వాళ్ళ పరిశీలన దగ్గర పెట్టించి 20,000 నుంచి 50,000 పైకి వచ్చి స్టార్టింగే ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి అనేక ప్రలోభాలతోని ఓటర్లను ప్రభావితం చేస్తున్నటువంటి పరిస్థితి నేటి కాలమాన పరిస్థితిలో మనం చూస్తూ ఉన్నాం. సో ఈ ఒక ఎన్నికలు కాదు, అనేక ఎన్నికలు ఇటు జరుగుతూ ఉంది. ప్రజాస్వామ్యం కాస్త ధనస్వామ్యం అయి కూర్చుంది ఈరోజు. సో ప్రశ్నించాల్సినటువంటి యువత సోషల్ మీడియాలో ప్రశ్నిస్తూ అక్కడ ప్రచారానికే పరిమితం అవుతుంది. రేపటి భవిష్యత్తు అంధకార బంధనం అవుతోంది. ఎవడు పడితే వాడు అధికారంలోకి వస్తూ ఉన్నాడు. అవినీతి పరులు, ఆశ్రిత పక్షపాతం, రాగద్వేషాలు కలిగినటువంటి వాళ్ళు రావటం వల్ల ఈ దేశానికి సంబంధించి నష్టం జరుగుతూ ఉంది. సో పాఠశాల స్థాయి నుంచే రాజకీయ అవగాహన, చట్టాలపై పరిజ్ఞానం కలిగించాల్సిన అవసరం మాస్టర్ల మీద, టీచర్స్ మీద ఉందని తెలియజేసుకున్నారు. రాజకీయాలు రావాలి, రాజ్యాధికారం ఉండాలి, ఉపాధి, వ్యవసాయం, విద్య, టెక్నాలజీ ఇట్లా అనేక రకాల అంశాల మీద యూత్ ఎంటర్ కావాలి, ఆ విధంగా ముందుకు పోవాలి. సో ప్రజల్లో ప్రత్యక్ష సంబంధం, పారదర్శకత, టెక్నాలజీ వాడకాన్ని యువత బాగా నేర్చుకుంది. అవినీతికి వ్యతిరేకంగా పోరాడే తత్వం, క్రియాశీలత యువతలో సహజంగానే ఉంది. నూతన పాలనా శైలి ప్రజలకు చేరువైనటువంటి డిజిటల్ విధానాలు మంచిగానే చేస్తూ ఉన్నాయి. కానీ వీటన్నిటినీ కీలకంగా మలుపు తిప్పేటువంటి కార్యక్రమం ఏదైతుందో ఈ దేశంలో రాజకీయం, ఆ రాజకీయం కాస్త కుటుంబ రాజకీయాలు అయిపోయినాయి. ఈ దేశ ప్రజలకి ఉపయోగకరంగా లేకుండా తయారైనది మనకు అర్థమవుతా ఉంది. ఓటు వేసేటప్పుడు ఓటుకు నోటుకి కాకుండా, లేకపోతే ఓటుకి తాయిలాలు లేకపోతే గిఫ్ట్లు కాకుండా చిత్తశుద్ధి కలిగిన, దేశభక్తి కలిగిన, నిజాయితీ కలిగినటువంటి అభ్యర్థుల్ని, మంచి వాళ్ళని ఎన్నుకొని, అది గ్రామ సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, జెడ్పీ లేకపోతే నీటి సంఘాల డైరెక్టర్ కావచ్చు, సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్ కావచ్చు, నీటి సంఘాల చైర్మన్ కావచ్చు, సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ కావచ్చు, సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్ కావచ్చు, గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు కావచ్చు, లేకపోతే MLA, MP, MLC, Rajya Sabha, Lok Sabha ఎవరైనా కావచ్చు. ఈ ఎన్నికలకు సంబంధించి ఓటుకు నోటు లేకుండా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా విద్యార్థులు, యువజనులు ఈ ఉద్యమంలో చురుగ్గా పాల్గొనాలి, ఆ విధంగా ముందుకు వెళ్ళాలి. సో యువత నైతిక విలువలతోని, ప్రజల పట్ల ప్రేమతోని ఆ విధంగా రాజకీయాలు నడపడం వల్ల అవినీతి, పాతకాలపు పాలనా పద్ధతులను వెనక్కి నెట్టేసి ముందుకు రావాల్సిన అవసరం ఉంది. దేశంలో సాంకేతిక రంగం జెట్ స్పీడ్లో పెడుతున్నటువంటి నేపథ్యంలో, తుపాకు తుటాకంటే వేగంగా పెడుతున్నటువంటి నేపథ్యంలో సో యువతని మనం ఉపయోగించుకొని ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉందని తెలియజేసుకుంటా ఉన్నాను. సో అందుకోసం అవినీతి రహిత పాలన, జీరో బడ్జెట్ పాలిటిక్స్ రావాలి. జీరో బడ్జెట్ పాలిటిక్స్ అంటే ఏముంటుంది? పేపర్కి, మైకులకి, కరపత్రాలకి, బ్యాలెట్ పేపర్ అంటే వాళ్ళు ప్రచారం చేసుకునే బ్యాలెట్ పేపర్లు, వాటికి సంబంధించి కొద్దిపాటి ఖర్చులు ఉంటాయి. జీరో బడ్జెట్ అంటే అవి పోను ఓటుకి నోటు ఇవ్వటం, ఓటుకి 1000, 2000, 3000, 4000, 5000 ఓటుకి ఇవ్వటం, ఈ తరహా విధానాలు. ఓటుకి 1000 రూపాయలు, ఓటుకు 2000, ఓటుకి 3000, ఓటుకు 4000, ఓటుకు 5000 ఇవ్వటం ఉండకూడదు. మందు పోపించడం ఉండకూడదు. బిర్యానీ పొట్లాలు ఉండకూడదు. ఓటుకి గిఫ్ట్లు ఉండకూడదు. ఓటుకి బండి ఇస్తామని, ఓటుకి కూలర్ ఇస్తామని, ఓటుకి ఫ్రిడ్జ్ ఇస్తామని, ఓటుకి ప్రలోభ పెట్టేటువంటి కార్యక్రమాలు అయితే ఉండకూడదు. అబ్రహం లింకన్ అన్నట్టుగా by the people, for the people and the people అన్న సందంగా. సో దేశానికి ప్రజాస్వామ్యం, ప్రజలు తమ కొరకు తాము ఏర్పరచుకుని తాము నడుపుకునేది ప్రజాస్వామ్యాన్ని సందంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో పెదలారా మిత్రులారా, సో ఇది యువతే మన ఎసెట్. ఆ యువతని నిర్వీర్యం కాకుండా దేశం ప్రయోజనాల కోసం పనిచేసే వాళ్ళకి తయారు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు, అంబర్లు, గుట్కాలు తినకుండా, మత్తు పదార్థాలు దూరంగా ఉంటూ, మత్తు పానీయాలు దూరంగా ఉంటూ, ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటూ, సో సమాజ నిర్మాణం నవనిర్మాణమే లక్ష్యంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అన్నారు.